సూపర్ ఉంది సినిమా, అర్థమవుతుందా? ఎవడు ఎన్ని నెగిటివ్ చెప్పినా కూడా మీరు ఎవ్వరు నమ్మద్దు, నిజంగా చాలా బాగుంది. నేను నిజం చెప్తున్నాను, ఆఫ్టర్ ఇంటర్వెల్ మాత్రం నిజంగా ఎంత ఎమోషనల్ కనెక్ట్ అయిపోయానో I don't know. నిజంగా నేను ఒక రామ్ పోతినేని గారి ఫ్యాన్ లేకపోతే Pawan Kalyan గారి ఫ్యాన్ ఇలా నేను చూసుకోలేదు. అంటే మనకి ఎవరైతే ఫేవరెట్ ఉంటారో సో అక్కడ మనం ఆ హీరోని చూసినట్టుంది. అక్కడ మనకి ఇక్కడ రామ్ పోతినేని గారి ప్లేస్ లో నన్నే ఊహించుకున్నట్టే ఉంది నిజంగా. సో నేను చాలా ఎమోషనల్ అయ్యాను అసలు. ఆ కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి. ఈ మూవీ కేవలం ఒక ఫ్యాన్ కి ఒక అభిమానికే కాదు, మధ్యలో వాళ్ళ ఊరి గురించి కూడా చూపించారనమాట. వాళ్ళకి అవన్నీ రివీల్ చేయకూడదని చెప్పి ఆగిపోతున్నాను, సస్పెన్స్ అనమాట.
ఓకే,
కొన్ని కొన్ని మనకి బయట ఉన్న ప్రాబ్లమ్స్ కూడా, ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా చూపించారు వీళ్ళు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండ్ డైరెక్టర్ గారు. అంటే ఈ జోనర్ లో మీరు దాన్ని మిక్స్ చేయడం అనేది మామూలు విషయం కాదు. సో అది కూడా చాలా బాగా అనిపించింది.
సో డబుల్ ఇస్మార్ట్తో డిసప్పాయింట్ అయిన రామ్ పోతినేని fans కి ఈ మూవీతో సమాధానం ఇచ్చారు.
చా ఫిక్స్ అంతే, బ్లాక్ బస్టర్ అంతే.
ఫిక్స్. ఫైనల్ క్వశ్చన్ మ్యామ్, మీరు ఎవరి అభిమాని? మీరు ఈ మూవీ వచ్చిన తర్వాత ఎవరు?
నేను Pawan Kalyan గారి అభిమాని అండి. నేను Pawan Kalyan గారి అభిమాని, కాకపోతే ఆయన నాకు అన్న. సో నాకు క్రష్ గా నేను ఎప్పుడు మన దేవదాస్ గారిని లేకపోతే రెడీ మూవీ నుంచి కూడా మన క్రష్ ఎప్పుడు రామ్ పోతినేని గారు. సో అలా వచ్చాను అనమాట మూవీకి.
సో స్క్రీన్ మీద Upendra గారిని చూసినప్పుడు Pawan Kalyan గారు గుర్తొచ్చారా?
ఆబ్వియస్లీ నాకు ఇద్దరు కనిపించారు, రామ్ పోతినేని గారు at the same Pawan Kalyan గారు, ఇద్దరు ఇష్టం నాకు, ఇద్దరిని చూస్తున్నానండి నేను నిజంగా. అంటే వీటన్నిటికంటే కూడా ఒక అభిమానిగా మనం ఇంత ఫీల్ అవుతుంటాం కదా అనేది ఆయన ఎంత బాగా చూపిస్తారు, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఇంతకు ముందు కూడా ట్రైలర్ చూసినప్పుడు ఎవరైనా అడిగినప్పుడు కూడా ఆ ఏముంటదిలే అంతేముండదేమో, నేను ఇంత సినిమా అలాగ ఉంటదేమో అనుకున్నాను. అస్సలు కానే కాదు, అస్సలు కానే కాదు. ప్రతి ఒక్కరు వచ్చి వాచ్ చేసిన మూవీ, ప్రతి ఒక్క అభిమాని కనెక్ట్ అవుతారు.
వన్ ఫైనల్ క్వశ్చన్, ఇది ఫ్యాన్ బాయ్ మూవీ కదా, మీరు Pawan Kalyan గారి ఫ్యాన్ అంటున్నారు, why do you like Pawan Kalyan గారు సో మచ్?
ఆయన చేసే మంచి అర్థమవుతుందా? ఒకే మాట మాట్లాడతానండి, మన ఇంట్లో మన అమ్మ నాన్న కానీ ఎవరైనా సరే వాళ్ళ పిల్లలు మాత్రమే బాగుండాలని కోరుకుంటారు. కానీ Pawan Kalyan గారు మాత్రం అలా కాదు, ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరు బాగుండాలనుకుంటారు. సో అలాంటి మంచి మనిషి ఆ మనసు ఎప్పుడు బాగుండాలి. సో అదే నాకు నచ్చింది అనమాట.